U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
So మన సినిమాలోనే ఉన్నాం కదా, మీ ఫేవరెట్ హీరో చెప్పండి.
Favourite hero Chiranjeevi uncle.
Chiranjeevi గారు, మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు అసలు?
చాలా ఇష్టం నాకు. ఎందుకంటే మూవీ చేశాను, ముఠామేస్త్రి సినిమా చేశాను. దాంట్లో మాలాంటి వాళ్ళు వన్ ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. వన్ ట్వంటీ సాంగ్ ఉంది చూడండి, we are Lilliput song.
అవునవును,
ఆ సాంగ్ లో నేను కూడా ఉన్నా.
ఓకే,
చిన్నప్పుడు అనమాట అది. నేను నా డాడీ చాలా మంది ఉన్నారు దాంట్లో. ఇది మూమెంట్ ఉంటుంది, అది రాకుంటే నాకు చాలాసార్లు నేర్పించారు కూడా, ఇలా చెయ్యి తీసుకెళ్ళి వెనక పెట్టేశారు. నిన్ను ఎందుకు వెనక పెట్టారు, వీరయ్య గారు అమ్మాయి కదా నువ్వు, నా ముందట ఉండాలి కదా, ఇలా చెయ్యి కరెక్ట్ చేయని చాలాసార్లు నేర్పించారు. ప్రభుదేవ గారు అయితే ఇక్కడ కూర్చోపెట్టుకున్నారు నన్ను, ఇట్లా తాడు పట్టుకుని ఇట్లా వెళ్ళి. చిన్నప్పుడు అప్పుడు ఫొటోస్ దిగాలి అవంతా ఏం తెలియదు
మన. అవును, సెల్ఫీ లేవు కదా.
వీళ్ళందరూ నాకు పరిచయమే, కానీ ఫొటోస్ అసలు ఏం లేవు,
వర్కింగ్ స్టిల్స్ ఉంటాయి కదా, రావు. ఏం పర్లేదు, సో మెమరీస్ అయితే ఉన్నాయి, సినిమా ఉంది, అది సినిమాలన్నీ చక్కగా ఒక గ్రంథాల్లాగా ఎప్పటికీ ఉండిపోతాయి కదా.
చాలా ఇష్టం. Sweet memories. Movie artist association మెంబర్ని నేను, డబ్బింగ్ యూనియన్ మెంబర్ని నేను, ఈ రెండు యూనియన్లో ఉన్నాను. కానీ షూటింగ్స్ లేవు, డబ్బింగ్ లేదు, వర్క్స్ లేవు, ఖాళీగా ఇంట్లో కూర్చొని ఉన్నా. ఇంకా మంచు విష్ణు గారు ఎవ్రీ మంత్ పింఛన్ ఇస్తుంటారు, ఆ అమౌంట్ ఆయన ఇస్తున్నారు. షూటింగ్స్ చెప్తానమ్మా అన్నారు, వర్క్ అయితే రావట్లేదు. ఇప్పుడు నాదంటే క్యారెక్టర్ క్రియేట్ చేయాలి కాబట్టి పింఛన్స్ అయితే నాకు గవర్నమెంట్ నుంచి వస్తుంది, అక్కడ ఇస్తున్నారు. డబ్బింగ్ యూనియన్లో కూడా నాకు పింఛన్ శాంక్షన్ చేశారు. ఎందుకంటే వర్క్స్ ఉండట్లేదు కాబట్టి ఎలాగో అలాగా మన పాప బతకాలి అన్నట్టు అక్కడి నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తుంది, జీవితం ముందుకు వెళ్తుంది.
సూపర్. సో సపోర్ట్ అయితే కొంచెం వస్తుంది కదా. సో అసలు ప్రాబ్లం ఏంటి ఈరోజు మనం ఇక్కడికి కలవడానికి?
మెయిన్ ప్రాబ్లం నాకు వర్క్ కావాలి. నాకు వర్క్, ఎందుకంటే పని చేసే వాళ్ళకి పని ఇస్తే డబ్బు సంపాదించుకోవడానికి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. నేను ఒక ఈవెంట్ ఆర్గనైజర్గా, ఒక డాన్సర్స్గా ఉన్నారు. నాకు వర్క్ ఇచ్చారనుకోండి చేస్తా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తా నేను.
వర్క్ కావాలి, ఇండస్ట్రీ నుంచి వర్క్ కావాలి.
వర్క్ కావాలి, పని కావాలి. ఇప్పుడు మీ ఇంట్లో ఫంక్షన్ ఉంది, బర్త్డే ఫంక్షన్, మ్యారేజ్ ఫంక్షన్, ఏదైనా డాన్స్ కానీ నేను యాంకరింగ్ కూడా చేస్తా.
వావ్,
అలాగే ఏదో ఒక పని నాకు కావాలి,
పని చెయ్యాలి.
నేను చచ్చిపోయే లోపల వర్క్ చేసుకుంటే చచ్చిపోవాలి.
అలా ఏం లేదు, మీరు ఎంతో అస్సలు అది ఎలా కుదురుతుంది?
కానీ పని లేకుండా చావద్దు.
ఇంత ఎనర్జీ ఉంది మీలో, ఇంత వర్క్ చేయాలని తపన ఉంది. సో ఎప్పుడైతే మన మంచి మనసుతో మన కోసమే కోరుకున్న, పెద్ద ఏదో కోట్లు కావాలని కోరుకోవట్లేదు, పని కావాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, సెల్ఫ్ రెస్పెక్ట్తో బతకాలి,
నిలబడాలి, నేను బతకాలి, నలుగురిని బతికించాలి, నాకు అది కావాలి.
నలుగురు బతికించాలి. సూపర్.
వన్ ఇయర్ బ్యాక్ అసలు నా కాలు పని చేయలేదు ఇది, అప్పుడే వెళ్ళిపోతానేమో అనుకున్నా నేను.
భారంగా
అంత అసలు నడవడానికి కూడా చేత కాలేదు. అది యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. ఎందుకంటే ఒక టూ త్రీ డేస్ నా టైం అయిపోయింది, వెళ్ళిపోతాను, మా ఆడియన్స్తో అందరితో మాట్లాడేద్దామని అందరినీ వెళ్ళిపోయారు. ఇంట్లో నేను ఒక్కదానే ఉన్నా, నాకు మైండ్ పనిచేయలేదు. ఇట్లా సెల్ఫీ స్టిక్తో పెట్టేసి కెమెరా ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడాను. చెప్పాను నా ప్రాబ్లం ఇలా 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 అని. నాకు ఎవ్వరు లేరు, అలోన్గా ఫీల్ అయిపోయి ఎంతమంది పబ్లిక్ రెస్పాన్స్ ఇచ్చారంటే అబ్బా నేనా ఒక్కదాన్ని అన్నట్టు అనిపించింది నాకు. అంతమంది బ్లెస్సింగ్స్ ఇచ్చారు నాకు. అక్క నీకేం కాదు, ఇలా చెయ్యి, హాట్ వాటర్ తాగు, వాటర్ ఎక్కువ తాగు, వాళ్ళకి తెలిసిన వాళ్ళ పేరు సజెస్ట్ చేసి బా మిలియన్స్ వ్యూస్ వచ్చినాయి. అప్పుడు తెలిసింది అమ్మ నాకు కూడా ఉన్నారు ఇష్టపడే వాళ్ళు.
ఆర్టిస్టులకు ఉన్న గొప్ప అదృష్టమే అది కదా
నిజంగా.
మనల్ని చూసిన వాళ్ళు మన వాళ్ళే అనుకుంటారు, వాళ్ళందరూ మనం మనకే వాళ్ళని చూసినప్పుడే పరిచయం, కానీ వాళ్ళకి మనం ఎప్పుడు పరిచయమే కదా.
ఇప్పుడు కూడా చాలా మంది ఇష్టపడుతుంటారు నన్ను, కానీ నేను నా దగ్గరికి ఇట్లా కలవాలి కలవాలంటారు. వాళ్ళ ఊహల్లో నేను ఎక్కడో ఉన్నా, సొంత ఇల్లు అంటే కారు మెయింటెనెన్స్ అంతా ఉంటది అని వాళ్ళు అనుకుంటారు. నేను ఉండేది ఒక చిన్న ఇంట్లో, ఒక పల్లెటూరు లాగా ఉంటది ఇల్లు.
పర్లేదు,
నేను అందుకే వాళ్ళకు ఎక్స్పెక్టేషన్ కి నేను రీచ్ అవ్వలేను, వాళ్ళని డౌన్ చేయకూడదని ఎవరిని కలవను.
అలా ఏమీ లేదు, బాధ అస్సలు బాధ పడకూడదు, ఎందుకంటే ఉన్న ఇల్లు ఎంత గొప్పది అనేది కాదు, మనసు ఎంత గొప్పది అనేది ఇంపార్టెంట్.
నేను నిజంగా బాధపడుతుంటా.
కదా.
కానీ ఒకసారి భయపడుతుంటా నేను.
ఏం అక్కర్లేదు, మనం మనలా ఉండడానికే మనం
వాళ్ళు హై లెవెల్లో ఊహించుకుంటారు. ఎక్కడ నేను కనపడితే కూడా మేడం మీ కారు ఎక్కడ పెట్టారండి, నేను ఇప్పుడు ఏం చెప్పాలి, కారు అక్కడ ఉంది వెళ్ళాలి
అంటారు కదా. సో నేను మీరు అలా అంటున్నారు. ఇప్పుడు మన చుట్టాలు ఉంటారు కదా, మనం ఇండస్ట్రీలో ఉన్నాం, వర్క్ చేస్తుంటే అందరూ నీకేంటమ్మా ఎప్పుడు ఏసీలోనే ఉంటావు అంటారు. ఏసీలో ఉంటానా, డే అంతా లైట్స్ లో ఉంటాం కదా, ఏసీ ఎక్కడి నుంచి వస్తుంది, పక్క నుంచి పెద్ద పెద్ద లైట్స్ వేస్తారు కదా. సో అది అది వాళ్ళకి తెలీదు, దూరపు కొండలు నునుపని మనం ఎప్పుడు ఏసీలోనే ఉంటామని వాళ్ళు ఫీల్ అవుతారు. కానీ ఇక్కడ మనం పడే కష్టము, ఎండనక వాననక రాత్రి అనక పగలనక సో ఏం పర్లేదు, మనకు తెలుసు కదా, మనకు తెలియడం ఇంపార్టెంట్.
తెలియదు.
ఒకళ్ళ కోసం మీరు అసలు ఏం ఫీల్ అవ్వకండి. మిమ్మల్ని కలవాలి అనుకున్న వాళ్ళు
తర్వాత మీరు అంత ఇదిగా మాట్లాడుతున్నారు. నాకు ఉదయభాను అక్క చాలా ఇష్టం. ఎప్పుడైనా ఒకసారి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అక్క ఫోన్ చేసి నాకు మాట, డాడీ చనిపోయిన తర్వాత అక్క చాలా ధైర్యం చెప్పింది నాకు. రే ఇలా ఉండాలిరా, ఇలా ఉండాలిరా బుజ్జోడా అని చాలా చెప్తుంటది అక్క.
మంచి, నాకు చాలా ఇష్టం, నేనంటే కూడా ఆవిడకి ఇష్టం.
అక్క ఇలా మాట్లాడుతుంది. మొన్న బర్త్డే అయింది కదా,
అవును అవును,
అక్కతో మాట్లాడా ట్వంటీ తర్వాత ఫ్రీగా అయింది. నాకు అక్క కూడా చాలా అంటే చాలా ఇష్టం. మా నాన్న తర్వాత ఉదయభాను అక్క.
ఇంకేం చెప్పండి, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమంది ఉన్నాం. అందుకని మీరు ఎప్పుడూ లోన్లీగా ఫీల్ అవ్వద్దు. ఎవరినైనా కలవాలనిపిస్తే కలవండి. మన ఇల్లు ముఖ్యం కాదు, మన కార్లు ముఖ్యం కాదు. అసలు మీలాంటి ధైర్యంగా అంటే ఎంతమందికి ఇన్స్పిరేషన్గా పది మందిని పది మందికి సహాయం చేస్తూ ఉండేవాళ్ళు ఈ కాలంలో చాలా అరుదు. అదే మీ ఆస్తి.
ఆస్తి లేదని, కార్ లేదని ఏం పర్లేదు కదా. ఎంత లైఫ్ చూసి వచ్చారు మీరు ఇప్పటి వరకు, చాలా లైఫ్ చూసారు.
చాలా
సో డిప్రెషన్ అనేది ముందు తీసేయండి. మీకు ఎప్పుడు డిప్రెషన్ అని ఒక థాట్ వచ్చినప్పుడు ఎనీ టైం నన్ను చక్కగా కాల్ చేయండి.
నేను చూస్తుంటా మీ బ్యాచ్ అందరు.
డిప్రెషన్ అనేది లేదు మన మనసు డిప్రెషన్కి ఏమి అసలు మనం దాన్ని వర్డ్ని కూడా పక్కకు తీసుకురాకూడదు. ఉన్న దాంట్లో బతికేస్తాం కదా, దేవుడిస్తాడు.
నేను అదే
దేవుళ్ళ లాంటి మన చుట్టూతో మనుషులు ఉన్నారు. ఈ రోజు మనకి Hit TV, ఈ రోజు మనం మనం మాట్లాడుతున్నాం అంటే Hit TV మనలాంటంటే కష్టపడే వాళ్ళకి సహాయం చేయడం కోసమే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశారు, చేయూత. అది ఎంత గొప్ప విషయం కదా.
చాలా.
సో మనం ఎప్పుడు ఒంటరి వాళ్ళం కాదు, మనకి ఎవ్వరో ఒకరు తోడుంటారు. ఈ రోజు మీకు తోడుగా Hit TV ఉంది.
Thank you so much.
<laughs> Industry నుంచి ఎలాంటి సహాయం అందుతుంది అంటే మీరు చెప్పారు, మంచు విష్ణు గారు ఇస్తున్నారు, డబ్బింగ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి వస్తుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.